ఈరోజు PS గారికి, అలాగే జోనల్ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, వివిధ డిపో అధ్యక్ష కార్యదర్శి. కాబట్టి ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం విద్యుత్ బస్సుల్ని విధంగా మరి ధర్నాలకే కాదు సమ్మెకైనా సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర కమిటీ ఏ పిలుపు
Shri Nabi Rasool, APSRTC employees union రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ రాష్ట్రంలో 12 చోట్ల అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏవైతే ఈవీ బస్సులను మేము తీసుకొస్తున్నామనేటువంటి నెపంతో ప్రైవేటు వారికి మా ఆర్టీసీ డిపోలను అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారో దానికి నిరసనగా ఈరోజు ఈ 12 డిపోల దగ్గర మాత్రమే జిల్లా హెడ్ క్వార్టర్స్లో మేము ఒక చిన్న నిరసన కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వానికి మరియు ప్రజలకు మీ ద్వారా తెలియజేయడానికి మాత్రమే ఈరోజు ఈ చిన్న ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. మరి మేము ఈ సందర్భంగా ఇతర ప్రజా సంఘాలను, ఉద్యోగ సంఘాలను మరియు ముఖ్యంగా గౌరవమైనటువంటి మా ప్రయాణిక దేవుళ్లను మేము మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఏపీఎస్ఆర్టీసీ మా ముందు తరాల వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ప్రజా రవాణా అన్నది ప్రభుత్వ బాధ్యత అని, ప్రభుత్వమే దీన్ని చేపడితేనే సురక్షితంగాను మరియు చాలా కాలం సరైనటువంటి ధరల్లో అంటే సరైనటువంటి ఛార్జీల్లో లేదా ఉచితంగా అయినా సరే సరైనటువంటి మెరుగైనటువంటి సంక్షేమ పథకాలతో మరి ప్రజలకు మెరుగైనటువంటి రవాణా సదుపాయాన్ని అందిస్తే గ్రామం టు పట్టణం, పట్టణం నుంచి జిల్లా, జిల్లా నుంచి మరి ఏదైనా రాష్ట్ర వ్యాప్తంగా మరియు అంతర్రాష్ట్రంగా మరి చాలా పెద్ద రవాణా రంగంగా రాత్రింబగళ్ళు నైట్ సర్వీసులతోనూ మరియు లాంగ్ డిస్టెన్స్ సర్వీసులతోనూ ఈ సందర్భంగా ఎన్నో రకాల మోడళ్లతో మేము బస్సులను నిర్వహణ చేయగలుగుతున్నాం. మాకు జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజీలు ఉన్నాయి, మరియు హెడ్ క్వార్టర్ ఆఫీసులు ఉన్నాయి, జిల్లా కేంద్ర ఆఫీసులు ఉన్నాయి, డిపో ఆఫీసులు ఉన్నాయి, సిబ్బంది ఉంది, మరి చాలా ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. నిరుద్యోగ యువత చాలా మటుకు ఈ ఏపీఎస్ఆర్టీసీలో ఉపాధి దొరుకుతుందనేటువంటి ఆశతో ఉన్నారు. ఉద్యోగాలు లభించాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఉద్యోగ ఉపాధి కలగజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వంపై ఉంది. మరి ప్రైవేటు రంగ యాజమాన్యాలకు ఈ ఏపీఎస్ఆర్టీసీని అప్పగిస్తే రానున్న 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఉండవు, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు ఉండరు. అటువంటి పద్ధతి, ఆ ప్రొసీజర్ను మేము ఖచ్చితంగా బహిరంగంగా ఈరోజు వ్యతిరేకిస్తూ మరి చట్టసభల్లో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మరి గౌరవ శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు అందరికి కూడా మేము చేతులెత్తి వినమ్రంగా నమస్కరిస్తూ ఈ ఏపీఎస్ఆర్టీసీని కాపాడండి. ఈ ఏపీఎస్ఆర్టీసీనే ఈవీ బస్సులను కూడా నిర్వహించగలదు, ప్రైవేటు వ్యక్తుల కంటే చౌకగానే మేము నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజల తరఫున మేము మాట ఇస్తూ మమ్మల్ని కాపాడండి, మా సంస్థను కాపాడండి, ప్రయాణికులకు ప్రమాదాల బారిన పడకుండా మరి సురక్షితంగా కాపాడండి అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి రాబోయేటువంటి జరగబోయేటువంటి ఉద్యమాలు ఇప్పుడే స్పందించి మాకు న్యాయం చేస్తే, ఈ సంస్థను కాపాడితే మేము ఇంతటితో చాలా సంతోషిస్తాం, ప్రేమపూర్వకంగానే ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. అట్లా కాని పక్షంలో మరి అందరినీ సమీకరించుకొని ఐక్య ఉద్యమాలను నిర్మాణం చేసుకుని మేము ఖచ్చితంగా చాలా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తూ ఈ పాలసీని స్వాగతిస్తున్నామని చెప్పి మరోసారి తెలియపరుస్తూ మేము నిర్వహించుకోగలమని చెప్పి మరోసారి తెలియపరుస్తూ ఈ సందర్భంగా వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా అభినందనలు, నమస్కారాలు ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
కడప జోన్. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏదైతే ప్రైవేటు విద్యుత్ వాహనాలు ప్రైవేటు వారితో నడిపేదానికి ప్రతిపాదనలు వచ్చి ఉన్నాయో ఆ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ మొదటి దశ ప్రారంభంగా ఏవైతే 12 డిపోల దగ్గర రాష్ట్ర కమిటీ పిలిపించిందో అక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా రవాణాని ప్రభుత్వమే నిర్వహించాల. ప్రధానంగా ఈ డిమాండ్ పైన దాదాపుగా 75 సంవత్సరాల నుంచి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా మేము పోరాడుతూనే ఉన్నాం. గతంలో 2020 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి ఉద్దేశం డిమాండ్తో మేము ప్రతిపాదించిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. చేసిన తర్వాత ఆ రోజే ఈ ప్రతిపాదన వచ్చింది, ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఆర్టీసీలో ప్రవేశపెట్టాలని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ రోజు టెండర్లు కూడా కాల్ఫార్ చేశారు. ఆ టెండర్లు కాల్ఫార్ చేస్తే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన తర్వాత ఏదో ప్రతిపాదన టెండర్లను రద్దు చేశారు. ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ కాలుష్య నివారణకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే పనిచేస్తున్నాయో దానికి మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే దీనిలో ఏమైందంటే ఈరోజు ఎన్నో రకాల బస్సులు BS6 కొత్త కొత్త మోడల్స్ బస్సులన్నీ మా డ్రైవర్లు, కండక్టర్లు, మెకానికులు సంబంధించి అందరినీ కలుపుకొని ఈరోజు ఆర్టీసీని అగ్రస్థానంలో పెడతా ఉన్నారు. ఈరోజు ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ప్రైవేటు వారు కాకుండా మా ఆర్టీసీ డ్రైవర్లతోనూ, కండక్టర్లతోనూ, మెకానిక్లతోనే నిర్వహించడం ఒకే ఒక ఉద్దేశంతోనే ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో ఈ ప్రతిపాదనను విరమించుకోకపోతే ఈ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి కలిసి వచ్చే సంఘాలతో మొదలుకొని 2001లో ఏదైతే 24 రోజులు సమ్మె చేశామో, ప్రభుత్వాన్ని స్తంభింపజేశామో ఆ విధంగా స్తంభింపజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు యాజమాన్యానికి హెచ్చరిస్తా ఉన్నాం.
విజయభాస్కర్ రెడ్డి, ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిని.
ఎవరైనా మాట్లాడుకోవాలా?
ఈరోజు మా డిమాండ్ ఒకటే ఒకటే, ఎలక్ట్రిక్ బస్సులను మేము స్వాగతిస్తున్నాము. కానీ ఆ ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీ యాజమాన్యము, ఆర్టీసీ ఉద్యోగస్తులతోనే నడపాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. కాబట్టి ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పే విధానాన్ని గవర్నమెంట్ మానుకోవాలని, ఆ నిర్వహణ బాధ్యత మా ఆర్టీసీ కార్మికులకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ విధంగా తెలియజేస్తున్నాము.